సత్తెనపల్లి పట్టణంలో 100 పడకలుగా అప్గ్రేడ్ చేసిన ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలలో 7 కోట్లతో నిర్మించిన అదనపు గదులను మంత్రి సత్యకుమార్ యాదవ్ మరియు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వారితో ప్రారంభించారు. కన్నా లక్ష్మీనారాయణ వారి చొరవతో ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలకు అన్ని రకాల పరికరాలు, వసతులు సమకూరినట్లు తెలిపారు.
భారత్ మాతా కీ వర్ధిల్లాలి సత్యకుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
సార్ అదే సార్ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు.
సార్ కొంచెం పక్కన.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః యాః ఫలవీర్యాః ఫలాపుష్పాయాశ్చ విస్మరే ఫలం మనోరథం పుత్రపౌత్ర ప్రవర్ధనో.
అన్నా.
మనవాడే.
మన్నించాలి, ఆలస్యానికి మన్నించాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఇవాళ నేను 2018లో సత్తెనపల్లికి చివరిసారిగా వచ్చాను. మధ్యలో ఈ దారిలో వెళ్ళడం జరిగింది, కానీ సత్తెనపల్లిలో ఏదైనా కార్యక్రమానికి, అప్పుడు బీజేపీ కార్యక్రమానికి రావడం జరిగింది. దాని తర్వాత ఇవాళ దాదాపు 7 ఏళ్ల తర్వాత సత్తెనపల్లికి మళ్ళీ రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరి నాయకత్వంలోనైతే నేను 5 సంవత్సరాల పాటు బీజేపీ కార్యకర్తగా పనిచేశానో అటువంటి నాయకులు ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉంటూ ఈ ఏరియా హాస్పిటల్ అప్గ్రేడేషన్ లో ఒక విభాగానికి ప్రారంభానికి రావాలని వారు అడిగినప్పుడు నేను వెంటనే ఒప్పుకున్నాను. చాలా సంతోషం సార్, మీరు అడిగితే రాను అనలేను, అయితే ఏప్రిల్లో పెట్టుకుందామన్నా. అసెంబ్లీ అయిపోతుంది, తర్వాత ఒక ఆదివారం ఇంటికి వెళ్ళి రావాలి సార్, ఒకసారి ఇంట్లో మొహం కూడా చూపించాలి కదా, మర్చిపోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది అని చెప్తే లేదు 23వ తేదీ రావాలి, 23వ తేదీ సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్ పెడుతున్నాం, ఇంకా ఒక బ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేస్తున్నాం కాబట్టి రావాలంటే పెద్దలు వారి మాట కాదనలేను. ఓకే సార్ వస్తానన్నా, ఒకవేళ రాకపోయి ఉంటే మిమ్మల్ని అందరినీ వాళ్ళ కలిసే అవకాశాన్ని కోల్పోయేవాన్నేమో, దానికోసం వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆసుపత్రిలో వచ్చిన తర్వాత నేను అడుగుతున్నా సూపరింటెండెంట్ గారిని, ఏమున్నాయి ఇక్కడ, ఏం లేవని. అన్నిటికీ ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నారు, ఏంటండి అని అంటే, సార్ అన్నీ ఉన్నాయి సార్ అని. అంటే నాకు ఇటీవల కన్నా లక్ష్మీనారాయణ గారు ఆసుపత్రిలో కొన్ని వసతులు లేవు అన్నారు, అవేంటని ప్రారంభోత్సవం చేస్తుంటే అన్నీ ఉన్నాయి, ఐసీయూ బెడ్లు ఉన్నాయి, మేజర్ ఓటీ ఉంది, మైనర్ ఓటీ ఉంది, ఆర్థో ఓటీ ఉంది, సియామ్ మిషన్ ఉంది, అన్ని డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఏది అవసరమో ఇవన్నీ ఉన్నాయి. అన్ని ఎమ్మెల్యే గారి వైపు చూస్తుంటే ఎందుకండి ప్రతి దానికి ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నారు సార్, ఇవన్నీ ప్రభుత్వం సమకూర్చాలి, కానీ మా ఎమ్మెల్యే గారు ఆయనే గెయిల్తో కానీ ఇతర సంస్థలతో మాట్లాడి లేదా తన సొంతంగా కానీ ఆసుపత్రికి కావాల్సిన కాట్ల దగ్గర నుంచి, ఐసీయూ కాట్ల దగ్గర నుంచి కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ దాకా ప్రతి దాన్ని వారే చూస్తున్నారు. అందుకని మీరు ఏమన్నా మాట్లాడితే మంత్రి నేనుంటే నా వైపు చూడట్లే, ప్రతి దానికి ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నారు. అందుకని ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నాను సార్, ఏదైనా సరే ఆయన చొరవ కారణంగానే ఇవాళ ఈ ఆసుపత్రిలో ఇవన్నీ వచ్చాయంటే దానికి మా ఎమ్మెల్యే గారి కారణం కాబట్టి ఒక సూపరింటెండెంట్ గారు ప్రతిదానికి వారి వైపు చూస్తున్నానండి. అంటే ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం ఆయన ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు, ఈ ప్రాంతంలో పేదల కోసం ఎటువంటి నాణ్యమైన వైద్య సేవలను అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు విషయాన్ని మీకు చెప్పడం కోసం మాత్రమే నేను ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఏ ప్రజాప్రతినిధికైనా ఆ ప్రాంతంలో పేదలకు కానీ ఆ ప్రాంతంలోని ప్రజల అవసరాలు ఏమున్నాయో వాటిని గుర్తించి, సమస్యలు ఏమున్నాయో వాటిని గుర్తించి వాటిని పరిష్కారం చేస్తేనే ఆ ప్రాంతంలో ఆ ప్రజాప్రతినిధి ప్రజల మన్నన పొందుతారు. ఆ కారణంగానేమో అనేక సంవత్సరాల పాటు వారి సుదీర్ఘ అనుభవం ఉంది. అనేక సంవత్సరాల పాటు వరుసగా ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. ఒకసారి గెలిస్తే రెండోసారి గెలవడం ఎంత కష్టమో మనం ఇవాళ చూస్తున్నాం. అటువంటి నేపథ్యంలో ఇన్ని సంవత్సరాల పాటు, ఇన్ని దశాబ్దాల పాటు ఎన్నికల తర్వాత ఎన్నికలు గెలుస్తా వస్తున్నారంటే అది పేదల పక్షపాతిగా ఆయనకున్న పేరు ఏదైతే ఉందో, సమస్యల పరిష్కారం కోసం ఏ రకంగానైతే ఆయన కృషి చేస్తారనే పేరుందో దాని కారణంగానే ప్రజల మన్ననలు పొందగలుగుతున్నారు. ఇవాళ మళ్ళీ మళ్ళీ శాసనసభ్యులుగా గెలవగలుగుతున్నారు. ఆ విషయం మనం అందరం మనలో ఎవరు కాదనలేము. అలాంటి నాలాంటి మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకి ఇటువంటి నాయకులు మార్గదర్శకం. నేను చెప్పా, 5 సంవత్సరాల పాటు వారి నాయకత్వంలో బీజేపీ కార్యకర్తగా నేను పనిచేశాను. కానీ మొదటిసారి ఎమ్మెల్యే గెలిచాను నేను. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలియదు. ప్రజా రాజకీయ క్షేత్రంలో మాట్లాడుతున్నాం, రాజకీయ ప్రసంగాలు చేస్తుంటాం, విమర్శిస్తుంటాం, ప్రతి విమర్శలు స్వీకరిస్తుంటాం, మాట్లాడుతుంటాం, పోరాడుతుంటాం, ధర్నాలు చేస్తుంటాం, అవన్నీ ఎక్కెత్తు. కానీ ఒక నిర్మాణాత్మకంగా అసెంబ్లీలో ఏ రకంగా మాట్లాడాలనే విషయాన్ని ఈ సీనియర్ నాయకుల నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తుంటా. మొన్న సైలెంట్ గా వచ్చారు, వచ్చి పక్కన కూర్చొని మీకు చిన్న, నేనేమో అనుకోనంటే ఒక చిన్న సూచన అన్నారు. అయ్యో భలే అన్నారు సార్, చెప్పండి సార్ అన్నారు. ఒక మంచి సూచన చేశారు, నేను కూడా గమనించలేదు. ఇప్పుడు అది నేను ఏం సూచన చేశారని మీకు చెప్పదలుచుకోలేదు, కానీ ఒక మంచి సూచన చేసి మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఫ్లూయెన్సీ ఉంది, బాగుంది, కానీ ఈ చిన్న పొరపాటు మీరు మాట్లాడుతున్న క్రమంలో జరుగుతుంది, దాన్ని సరిదిద్దుకోండి అన్నారు. నేను చెప్పా, అదే సార్ మీ అనుభవానికి జోహార్లు, మీ అనుభవము ఇన్ని సంవత్సరాల పాటు సుదీర్ఘ కాలం పాటు ప్రజాక్షేత్రంలో కానీ, అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ మీకున్న అనుభవం ద్వారా నాకు మంచి సూచన చేశారు, ధన్యవాదాలు సార్ అని చెప్పాను. అంటే ఎక్కడ మొహమాట పడకుండా, ఇదే భవిష్యత్తులో రావాల్సిన వాళ్ళు, పైకి రావాల్సిన వాళ్ళు ఈ చిన్న పొరపాటు జరిగింది సరి చూసుకోండి అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చెప్పకపోతే ఏం కాదు, కానీ ఒక సాటి శాసనసభ్యుల మీద, కూటమిలో ఉంటున్న సాటి శాసనసభ్యుల మీద చిన్న దీన్ని సరి చేసుకోమని చెప్పడం అంటే అది ఆయన పెద్దరికాన్ని సూచిస్తుంది. అటువంటి పెద్దరికం కలిగిన కన్నా లక్ష్మీనారాయణ గారు మీ ఎమ్మెల్యేగా ఉండడం అందరి నియోజకవర్గం అభివృద్ధిగా నేను చెప్తున్నా. వస్తూనే పెద్ద లెటర్ ఇచ్చారు, ఇవి కావాలి ఇవి కావాలి ఆసుపత్రికి అని. నేను చేతులు నడుముకున్నా ఇట్లా ఇలా అనుకున్నా, సార్ ప్రస్తుతం ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేదు సార్, కాస్త స్టెబిలిటీ వచ్చిన తర్వాత అవన్నీ ఏమేమి ఉన్నాయో చేద్దాం సార్ అన్న. కానీ అవసరం లేకుండా అవన్నీ వారే తీర్చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న కొరతలు ఉన్నాయి. ఇవాళ 23 డాక్టర్లు ఉండాల్సి ఉంటే ఏరియా హాస్పిటల్లో అదృష్టవశాత్తు ఇక్కడ 21 డాక్టర్లు ఉన్నారు, 20 డాక్టర్లు ఉన్నారు, 3 మాత్రమే, ఒక రేడియాలజిస్టు, ఒక civil assistant surgeon general medicine, ఒక డిసిఎస్ జనరల్ సర్జరీ ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా నియామకాలు మన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఈ నియామకాలు చేపట్టాల, మనం నియామకాలు చేపట్టాం. 300 కొత్త సివిల్ అసిస్టెంట్ సర్జన్లను తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇన్ సర్వీస్ కోటాలో దాదాపు 300 మంది కొత్తగా వస్తున్నారు. కాబట్టి ఆ కొరత ఏవైతే ఉందో ఆ డాక్టర్ల కొరత వాటిని కూడా తీర్చే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ సందర్భంగా నేను ఆసుపత్రి యాజమాన్యానికి, తర్వాత ముఖ్యంగా స్టాఫ్ నర్సులకి, పారామెడిక్స్ కి, మరీ ముఖ్యంగా ఈ ఆసుపత్రికి అనుబంధంగా పనిచేస్తున్న ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లందరికీ, ముఖ్యంగా శానిటరీ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అరకొర జీతాలతో వారు కష్టపడుతూ పనిచేస్తున్నారు. ఆ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. చాలా తక్కువ జీతంతో రోజు అనేక గంటలు పనిచేస్తున్నారు. అంటే ప్రజారోగ్యం పట్ల అనేక మంది చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కాబట్టి ఆసుపత్రుల్లో చిన్న చిన్న కొరతలు ఉన్నప్పుడు కూడా ప్రజలు వాటిని గుర్తించాల్సిందిగా, ఎందుకంటే 5 సంవత్సరాల పాటు పాలన గాలికి వదిలేశారు, ఎవరు పట్టించుకోలేరు, రాజకీయాలు మాట్లాడదలుచుకోలేరు. కానీ కన్నా గారు అడిగినప్పుడు నేనేం చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదు సార్, స్టెబిలిటీ లేదు, ఏం చెప్పాలా? 6,500 కోట్ల అప్పుతో నా ప్రస్థానం మొదలైంది ఆరోగ్య శాఖ మంత్రిగా. ఎవరన్నా వారసత్వంగా ఆస్తులు ఇవ్వాలా, మంచి ఆసుపత్రులు ఇవ్వాలా, మంచి డాక్టర్లు ఇచ్చిపోవాలి. కానీ మహానుభావుడు 6,500 కోట్ల అప్పు నా నెత్తి, అంటే కూటమి ప్రభుత్వం మీద ఆరోగ్య శాఖకు సంబంధించి పెట్టిపోయారు. అయితే దార్శనికత. సత్తెనపల్లి పట్టణంలో ఒక 50 పడకల ఆసుపత్రిని నిర్మించి ఇవాళ దాంట్లో ఐసీయూ విభాగానికి ప్రారంభోత్సవం కోసం ఆహ్వానించినందుకు డాక్టర్ సాయికృష్ణ గారికి, కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూనే, సత్తెనపల్లి లాంటి పట్టణంలో ఒక మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం ఒక ఆసుపత్రిని ప్రారంభించి పేదలకి, మధ్యతరగతి వారికి నాణ్యమైన సేవలు అందించడం చాలా అభినందనీయం. అయితే ఈ క్రమంలో వైద్య వృత్తి ఇవాళ లేదా ఆసుపత్రుల నిర్వహణ చాలా ఖర్చుతో కూడుకున్న పని. State of the art diagnostic equipment తీసుకొచ్చి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన చేస్తూ మంచి పేరెన్నికగల డాక్టర్లను తీసుకొచ్చి వైద్య సేవను అందించే క్రమంలో చాలా ఖర్చు అవుతుంది. అయితే దీని వ్యాపార కోణంలో కాకుండా మానవతా దృష్టితో వైద్య సేవలు అందించాలా, దాన్ని కాస్త సేవాభావాన్ని కూడా అద్ది పేదలకి సంతృప్తికరమైన వైద్య సేవలను అందించాల్సిందిగా నేను ఇవాళ డాక్టర్ సాయి కృష్ణన్ కోరుతున్నాను. అనేక సంవత్సరాలుగా ఒక వైద్యుడిగా, పల్మనాలజిస్ట్గా సేవలు అందిస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో కూడా ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందాలని కోరుకోకూడదు, కానీ మంచి నాణ్యమైన వైద్య సేవలు అందించి పేదలకి అందుబాటులో వైద్యాన్ని తీసుకొచ్చి వారి మన్నల్ని చూరగొనాలని, తద్వారా ఈ వారు ఎంచుకున్న రంగంలో అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు తను శాసనసభ్యులు అయినప్పటి నుంచి ఈ ఏరియా హాస్పిటల్ని అభివృద్ధి చేసి దానికి కావాల్సిన ఎక్విప్మెంట్లు కానీ, లేదా ఇతరత్ర సామాగ్రిని సొంతంగా 75 లక్షల దాకా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద లేదా తన సొంత నిధుల నుంచి కేటాయించి ఒక అద్భుతమైన 100 బెడెడ్ ఆసుపత్రిని కన్నా లక్ష్మీనారాయణ గారు ఇవాళ ప్రారంభించడం జరిగింది. అది కాకుండా ఒక బ్రిడ్జి కోసం 5 కోట్ల 66 లక్షలతో ఇంకో బ్రిడ్జి కూడా శంకుస్థాపన కూడా వారి నేతృత్వంలో చేస్తున్నారు. ఒక మంచి అంటే ప్రజలకు సేవ చేయాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, సంక్షేమ పథకాల ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి, తద్వారా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక అభివృద్ధి కనిపించాలి అని తపంతో వారు పనిచేస్తున్నారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తూనే నన్ను ఈ కార్యక్రమాలకు ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.